అవు పేరు అది చెప్పాలి కదా ఫస్ట్. మీరు తోటగిరి నాకు మీరు తోటగిరి
ఏమైనా ట్రైనింగ్ ఉందా?
రేపు ట్రైనింగ్ ఇస్తున్నారు అనుకుంటా వాళ్ళు.
ఏంద్రా ఇది 10 నిమిషాల టైం పడుతుంది. కొట్టేప్పుడు
బ్యాటరీ చూడలే.
ఏంద్రా 10 నిమిషాల టైం పడుతుంది.
హలో కానీ
దాన్ని నో అని కొట్టదు,
నువ్వు ఎక్కడ పోతున్నావు?
ఓకే అని కొడుతామనుకో
నువ్వు ఎక్కడ పోతున్నావు?
రావాలా? రామంట సీనియర్కి వస్తా.
అంటే రేపు రా, రేపు అంటున్నాను. రేపు సంగతి. ఓ అమ్మ దేవుడు, రేపు సంగతి ఇవాళ చెప్పకు.
నాటేషన్ ఆన్ చేయాలి. ఇదో గద్దర్ రాయ.
టైం ఎంత ఉందన్నా?
3.
సరే సరే సరే, అట్లా కానీ టైం ఏంటంటే 3:30 అయిందట. ఖాళీ ఎగేస్తున్నావు.
ఏమన్నా ఆడితివా? అడిగితివా?
అడిగితే ఇచ్చిన పోయి యాంకర్కినా.
నాకు లేదు. అడిగితే నేను అడుగుతానా?
సరేలే, ఇప్పుడు పని అయిపోయినాక అడుగుదాం.
ఇప్పుడేముంది?
నాకు డబ్బులు ఇస్తారు. నేనేమన్నా నాకు వాళ్ళు నా చేతిలోకి రానే రావాలి.
ఆ మంచి చెప్తేనే వచ్చినావు కదా మా కాడికి.
మరి లేకపోతే రాను.
ఇప్పుడు వెనకెళ్ళి
హలో, చచ్చిపోయినా లేదు సత్యనారాయణ.
ఎట్లా
చచ్చిపోయినా
రికార్డ్ అవుతుంది దీనిలో వాయిస్.
గుంటూరు కొండపాడు, కొండపాడు.
ఏ జబర్దస్త్ ఉంది ఇక్కడ. Mic test 1 2 3 4 5 6. అన్నా నేను చేస్తున్నా యాంకరింగ్ బ్రహ్మాండంగా ఉంటుంది. ఎమ్మదే చూడు ఏడు అన్న తలతావు ఏడు
నేను
అక్కేదా.
శ్రీ శ్రీ తిప్పేశ్వర స్వామి జాతర మహోత్సవంగా 6వ జత ప్రదర్శనలో ఉంది. CSR bulls.
Okay మీదే. వాళ్ళు లేరు. సాయంత్రం చెప్తానంటలే మనం పోయేది.
టెన్షన్ అంటే ఏం లేదు. దా ఏంట్రా సురేష్ అన్న అక్కడే ఉన్నావు.
హలో, కోర్టులో బలప్రదర్శన చేస్తున్నటువంటి వారి యొక్క చిరునామా డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో CSR bulls చాగంటి శ్రీనివాస చౌదరి గారు, కొండపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వాసుల జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 34 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి మొదటి రౌండ్లో మిత్రమా 3 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. డ్రాలో తదుపరి జత వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి.
జనాలు మీరు బాక్సులకు దూరం జరగాల, సిగ్నల్ అందరూ మీరు జరగాలి ఇంకా.
Bull rider Srikanth.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 23 సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి రెండవ రౌండ్ల మిత్రమా 1 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నారు. వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. డ్రాలో తదుపరి వారు గౌరవనీయులు రామాంజనేయులు గారు, చింతరేవుల గ్రామం, దరూరు మండలము, గద్వాల జిల్లా కమాండ్ ఎండి బాషా గారు, మేడికొండ గ్రామం, ఐజ మండలము, గద్వాల జిల్లా వారు సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 14 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి మూడవ రౌండ్ల మిత్రమా 1 సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ నాలుగవ రౌండ్ మొదటి స్థానానికి వీరోచితమైనటువంటి పోరాటమే చేస్తున్నాయి. చూద్దాం, 15 నిమిషాల కాల వ్యవధి 30,000 కట్టమున్నది చూసుకో. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి నాలుగవ రౌండ్ల మిత్రమా సరి సమానంగా కొనసాగుతున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో సరి సమానంగా కొనసాగుతున్నారు గౌరవనీయులు చాగంటి శ్రీనివాస చౌదరి గారు, కొండపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వాసుల చేత పోటీలు ఉన్నాయి. జనాల స్పందన, విజులు, కేకలు రావాలి. ఆహాహా! ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్ల మిత్రమా 3 సెకండ్లు ముందంజలు కొనసాగుతున్నాయి. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్ రసవత్తరమైనటువంటి భీకర సంగ్రామమే. జనాల్లో స్పందన, విజులు, కేకలు, చప్పట్లు రావాలి. చాలా దూరం నుంచి వచ్చినారా, మీరు చప్పట్లు కొట్టి ఎంకరేజ్ చేయాలా?
దానికి కూడా ఏమో అన్నా యువతల బిర్రు వేసారా.
6వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకుని ప్రథమ స్థానానికి 6వ రౌండ్ల మిత్రమా ఒక్క సెకండ్ వెనుకబడి కొనసాగుతున్నారు. మీరు వెళ్లే రౌండ్ 7వ రౌండ్. మొదటి స్థానానికి వీరోచితమైనటువంటి పోరాటమే చేస్తున్నాయి. చూద్దాం చివరి వరకు.
పనులు వేస్తున్నారు.
డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి.
ఇలా ఆగేది లేదు రకరమే.
హలో, 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 44 సెకండ్లు పూర్తి చేసుకొని ప్రథమ స్థానానికి 7వ రౌండ్లో 4 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. కాస్త మందకోడిగా మారినది. వచ్చే రౌండ్ 8వ రౌండ్. వేగాన్ని పుంజుకోవాల నాగార్జున గారు. ఇంకో పెద్ద
మైక్
7వ రౌండ్ మందకోడిగా మారినది. వచ్చే రౌండ్ 8. ఇంకో పెంచు బాజా. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకొని మొదటి స్థానానికి 8వ రౌండ్ల మిత్రమా 3 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఇక మీద వచ్చే రౌండ్ 9వ రౌండ్. మీరు ప్రస్తుతానికి మొట్టమొదటి స్థానంలో కొనసాగాలంటే 17 రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి ఒక ఇంచు దూరాన్ని లాగాల. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. మీరు వచ్చే రౌండ్ 9వ రౌండ్ వైపు పోరాటము.
ఆ కబ్బులో గట్టి మడతపడింది చూడు. రజనీతగా కబ్బుల దొబ్బేటప్పుడు కాదు అది, మా నాయన పట్టుబట్టి ఇంకా దమ్ము వదిలేసిండు మొన్నడా. అది దేవేసేటప్పుడు తక్కువ పడేది. అది గట్టి ఇట్లా మడతపడిండు చూడాడా. ఇద్దరికి ఎఫెక్ట్ కాదు, బలమైన మోసుకొని వచ్చేటప్పుడు అట్లా ఎవరు
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 9వ రౌండ్ల మిత్రమా 9 సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఈ రౌండ్ మందకోటిగా మారినది. వెళ్ళే రౌండ్ 10. వెళ్ళే రౌండ్ 10వ రౌండ్ వైపు పోరాటం చేస్తున్నాయి. గౌరవనీయులు చాగంటి శ్రీనివాస చౌదరి గారు.
అన్న మొత్తం 13 జతలు వచ్చాయన్న, దేవస్థాన సిటీతో 14.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 41 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 10వ రౌండ్ల మిత్రమా 8 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. 7 రౌండ్ల వరకు బాగానే ఉన్నది, కానీ 8వ రౌండ్ కూడా బాగానే ఉన్నది. 9, 10 మందకోటిగా మారినది. వెళ్ళే రౌండ్ 11. డ్రాలో తదుపరి వారు సిద్ధంగా ఉండాలి.
మొదటి స్థానంలో ఎర్రబాలెం వారు ఉన్నారు. ఖమ్మం జిల్లా వారు అయితే ఉన్నారన్న మొదటి స్థానంలో.
11వ రౌండ్ కదా ఇది.
కాదు బ్రో, ఇది మీ సంబంధమా లేకుంటే ఎట్లా? మీ సంబంధమా ఇది లేకుంటే వాళ్ళ సంబంధమా? మీరే పెట్టినారు ఇది ఏమట్లా?
అంటే మా ఛానల్ మేము
మీ ఛానల్ మళ్ళీ యూట్యూబ్లో తీసుకుంటాం కదా.
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3300 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 48 సెకండ్లు పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇక సమయము 5 నిమిషాలు ఉన్నది.
ఓ 5 నిమిషాలనే మారిపోయి వస్తావులే.
వావిలాల, వావిలాల.
టీ వైలానా?
నీదే ఊరు?
అంటే ఏమన్నా నీకు టీ వైల్ అంటే మన ఐదు పక్కనే కదా. ఇంకా ఇదే ఏమన్నా పైసలు వస్తాయి నీకు ఇవి? ఏమి?
అర్థం కాదు.
12వ రౌండ్ పూర్తయినది. 3600 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి ఎడ్లు ఈ ఎడ్లు 12వ రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి. రెండవ స్థానానికి సరి సమానంగా కొనసాగుతున్నాయి.
Photo bull rider Srikanth అని కూడా వస్తుంది.
సమయము 4 నిమిషాలు ఉన్నది. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే కూడా 16 రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగి 2 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగాల. మీరు వెళ్ళే రౌండ్ 13వ రౌండ్. వెళ్ళే రౌండ్ 13. సమయము 3 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేసుకొని రెండవ స్థానానికి 13వ రౌండ్లో 18 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఇక వెళ్ళే రౌండ్ 14. ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి 48 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగవచ్చు.
రాసిన వస్తావులే.
సమయము 2 నిమిషాలు ఉన్నది.
ఇట్లా పోయి రావాలా తమ్ముడు?
14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి 14వ రౌండ్లో 19 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో 48 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలో కొనసాగవచ్చు. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలా, మరలా ఈ చివరికి రావాలా, తిప్పి 2 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
అంటే ఇట్లా పోయి యువతలకు వచ్చి ఇటుకు రావాలేమో.
సమయము 1 నిమిషము ఉన్నది. కర్ర కర్ర తీసుకోండి అన్న, కర్ర తీసుకురా నాన్న. కర్ర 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 తీసుకురానా, ఉరికి రావాలా నువ్వు? ఆడ పిల్లోనికి ఎవరికన్నా. 40 సెకండ్లు ఉన్నది. రారా. ఆఖరి 30 సెకండ్లు ఉన్నది. ఒక్కటే ఒక్కటే ఒక్కటే. ఆఖరి 20 సెకండ్లు ఉన్నది.
లేదు, లాస్ట్ పోతున్నా కానీ కొంచెం కాడ లేట్ చేసా.
హలో, కోర్టులో బల ప్రదర్శన చేసినటువంటి ఎడ్ల జత చిరునామా డ్రాలో 6వ నెంబర్ అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో CSR bulls చాగంటి శ్రీనివాస చౌదరి గారు, కొండేపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలము, గుంటూరు జిల్లా వారు వారికి కేటాయించినటువంటి 15 నిమిషాల.
పూర్తి చేసి 270 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగారు. అనగా లాగిన మొత్తము దూరము 4770 అడుగుల 5 ఇంచుల దూరాన్ని లాగి లాగిన 6 జతల్లో మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. కోర్టులకి బల ప్రదర్శనకు సిద్ధంగా వస్తున్నటువంటి ఎడ్ల జత చిరునామా. డ్రాలో 7వ నెంబర్ అయినటువంటి గౌరవనీయులు రామాంజనేయులు గారు, చింతరేవుల గ్రామం.